ఉన్నను ఒక ఐదు నిమిషాలు ఈ దేవుడు మాటలు ఆలకిస్తారని మిమ్మల్ని బట్టి దేవుణ్ణి బ్రతిమాలు కొనుచున్నాము. ప్రజలారా, మనము ఈ భూమి మీదకి వచ్చామండి. మరి ఈ గ్రామంలో బ్రతుకుతున్నాం, అలాగే మా గ్రామంలో మేము బ్రతుకుతున్నామండి. నరుడు ఆయుష్ అరవై డెబ్బై, అధిక బలం ఉంటే ఎనభై, ఆయాసమే దుఃఖమని పరిశుద్ధ గ్రంథం బైబిల్ చెప్తుందండి. మరి ఈ బ్రతుకు ఇంతవరకేనంటారా? మానవుడు ఎంతో జ్ఞానవంతుడండి. చంద్రమండలంలోకి వెళ్ళారండి. మరి కంప్యూటర్ కాలం అండి. ఇవాళ అమెరికాలో ఉంటే మనిషి, ఇక్కడ మనం ఉంటే ఇక్కడ మనిషి ఏం చేస్తున్నాడో, అక్కడ ఏం మంచి అక్కడ మనిషి ఏం చేస్తున్నాడో తెలుసుకోగలుగుతున్నాం. కాలం మారిపోయిందండి, కంప్యూటర్ యుగం వచ్చేసింది. మరి ఇంత జ్ఞానంగా తిరుగుతున్న మనిషి భూమి మీద కొంతకాలం బ్రతికి చనిపోయి అయిపోయినట్టేనంటారా చరిత్ర? అయితే మరి విత్తనాలు ఉన్నాయండి. మనము ఇప్పుడు కూర వండుకుంటామండి, చింతపండు పిండుకుని ఆ గింజ పడిపోతుంది కింద, పడేస్తాం పక్కనే. ఆ విత్తనం మొక్క వచ్చేస్తుందండి. నోరు లేని దానికి, జ్ఞానం లేని దానికి మొక్క వస్తుందంటే మనం ఈ భూమి మీద మరి ఈ చనిపోయిన తర్వాత మరి ఇంకంతవరకేనంటారా? లేదండి. పరిశుద్ధ గ్రంథం చెప్తుందండి బైబిల్ ఏమనంటే, మానవ శరీరం నిష్ప్రయోజనం అండి, శరీరం ఆత్మే జీవింపజేస్తున్నది, శరీరం నిష్ప్రయోజనమని బైబిల్ గ్రంథం చెప్తుందండి. మరి ఆత్మకు సావు లేదని చెప్తుందండి. ఇప్పుడు మన హిందూ సంప్రదాయ ప్రకారం కూడా ఆత్మకు సావు లేదండి. మరి ఆత్మ ఎక్కడికి వెళ్తుందండి? మనిషి చచ్చిపోయినంటే ఒక మనిషి చనిపోతాడండి, పేరు వెంకట్రావు సుబ్బారావు ఉంటుందండి. మనం ఏమంటామండి, బాడీ అక్కడ ఉండగానే అయా వెంకట్రావు వెళ్ళిపోయాడు అని అంటామండి. ఆ బాడీ అక్కడే ఉంటుందండి, కానీ ఆయన ఆత్మ వెళ్ళిపోద్దండి. మరి ఎక్కడికి వెళ్తుందండి? దాన్ని తయారు చేసిన సృష్టించిన దేవుడి దగ్గరికి అండి. ఆ దేవుడి దగ్గరికి వెళ్ళిన తర్వాత అక్కడ తీర్పు ఉంటుందండి. మన ప్రజాస్వామ్యంలోనే మనం తప్పులు చేస్తే మనకు తీర్పు ఉంటుంది, చట్టం ఉందండి, పోలీస్ స్టేషన్లు, కోర్టులు ఇవన్నీ ఉంటాయండి. మరి దేవుడు ఇంత సమాజం, ఇంత సమస్తాన్ని సృష్టించిన దేవుడి దగ్గర తీర్పు ఉండదు అనుకుంటున్నారా? మరి అక్కడ తీర్పు ఉంటుందండి. ఆ తీర్పులో మనము ఆ నిజదేవుని తెలుసుకుని పాపం చేయకుండా ఉంటే మనకు నిత్య జీవం అండి. అక్కడ శాశ్వత కాలం అండి. అక్కడ రోగాలు, జబ్బులు, తెగుళ్ళు ఇలాంటివి ఏ ఉండవండి. అక్కడ సావు పుట్టుకలు ఉండవండి. అక్కడ నిత్య జీవం అండి. యుగ యుగాలు, వంద సంవత్సరాలు, వెయ్యి సంవత్సరాలు కాదండి. ఇక్కడ మనం మరణిస్తేనే కానీ అక్కడ నిత్య జీవం రాదండి. కాబట్టి ఆ నిత్య జీవం ఇచ్చే దేవుడు ఎవరని మనం తెలుసుకోవాలండి. ఆ దేవుళ్ళో ఉండవలసిన లక్షణాలు మనం తెలుసుకోవాలండి. మా తాత నమ్మాడు, మా బాబు నమ్మాడు, నేను నమ్మేనని కాదండి. ఆ నిజం తెలుసుకోవాలండి. మనం తినే తిండి మనం తెలుసుకుంటామండి, పరిశుభ్రంగా ఉండాలి, బాగుండాలని. కట్టుకునే వస్త్రం చాలా కాలం మన్నాలని చూసుకుంటామండి. మనం ఏ ప్రతీది తింటే పోయేది సాయంకాలానికి బయటికి వెళ్తామండి, పోద్ది. అటువంటి చూసుకుంటున్నాం. కానీ అసలు నిజదేవుడికి ఉండవలసిన లక్షణాలేంటి, ఆయనలో ఉన్న గుణం ఏంటి, ఆయన ఎలాగుంటాడు, ఆయనకు రూపం ఏంటి, ఆయన యొక్క శక్తి ఏంటని తెలుసుకోలేకపోతున్నాం అండి మానవుడు. అమ్మా, కాబట్టి ఆ- అది తెలుసుకోండి. ఆ దేవుడికి ఉండవలసిన లక్షణాలండి. దేవుళ్ళలో కామం లేదండి, క్రోధం లేదండి, అసూయ లేదు, ద్వేషం లేదు, పగ లేదు. ఆయనకి భార్యా బిడ్డలు అసలు లేరండి. మనమే బిడ్డలమండి. సమస్త మానవాళి ఆయన బిడ్డలమేనండి. ఆయన నడిపిస్తున్నాడు, మనం నడుస్తున్నామండి. ఆ దేవుణ్ణి తెలుసుకోవాలండి అమ్మా. కాబట్టి మేము ఇది ఆశించి మీరు ఇక్కడ భోజనాలు పెడతారనో డబ్బులు ఇస్తారనో ఈ ఎండని ఎర్ర టెండలో మా పని మానుకుని వచ్చామంటే మీరు ఏదో వస్తుందని బయట ఎవరో ఇస్తున్నారని కాదండి. ఇది ఆనాడు రెండు వేల సంవత్సరముల క్రితం యేసుక్రీస్తు వారు ఆ యొక్క అపోస్తులు పన్నెండు మందికి మీరు సర్వ సృష్టికి వెళ్ళి సువార్త ప్రకటించమని ఆనాడు వాగ్దానం చేసిన ప్రకారం మేము ఈ గ్రామం రావలసి వచ్చిందండి. నిజం తెలుసుకుని ఆ యేసుక్రీస్తును నమ్మి రక్షణ పొంది యథార్థంగా బ్రతికితే ఆ నిత్య జీవం అండి, ఆ శాశ్వతమైన జీవంలో మనం ఉంటామండి. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, నిజం తెలుసుకోండి, ఆ నిత్య జీవం చేరతారని మిమ్మల్ని బట్టి ఆ దేవుణ్ణి మేము మొరపెడుతున్నామండి. ఆమేన్.